ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. సో ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామో తమ్ముళ్ళు చూసిన అందరికీ అర్థమైంది కదండి. సో ఈరోజు మనం అరుణాచలం గురించి తెలుసుకోబోతున్నాం. చాలామంది పండితులు చెబుతూ ఉంటారు కదండి, మనం ఎన్ని పూజలు చేసినా కలగని పుణ్యం ఒక్కసారి అరుణాచలంకి వెళ్ళి గిరి ప్రదక్షిణ చేస్తే కలుగుతుంది అని. గిరి అంటే కొండ, ప్రదక్షిణ అంటే తిరగడం, అంటే గిరి ప్రదక్షిణ అంటే కొండ చుట్టూ తిరగడం. సో ఆ శివుని అనుగ్రహం లేనిదే మనం అక్కడికి వెళ్ళలేమండి. మాకైతే ఇన్నాళ్ళకి ఇన్ని సంవత్సరాలకి అనుగ్రహం కలిగిందని అనుకుంటున్నాను. సో పన్నెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నాటికి మాకు ఆ అనుగ్రహం కలిగి మేము తిరుపతి నుంచి అయితే బయలుదేరాము. సో తిరుపతి నుంచి మేము ట్రైన్కి అయితే వెళ్తున్నాము. సో ఏ ట్రైన్కి వెళ్ళాము అంటే మనకి ఆ రోజు నాకు రెండు ట్రైన్స్ అవైలబుల్లో ఉన్నాయండి. Rameswaram express eleven fifty five, అలాగే ఇంకొకటి ఏంటి అంటే విల్లుపురం ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్, ఇదైతే వన్ ఫార్టీ ఫైవ్కి ఉందండి. సో మేము ఫస్ట్ అయితే లెవెన్ ఫార్టీ ఫైవ్కి ఉన్న ట్రైన్కే వద్దాం అనుకున్నాం. కాకపోతే అక్కడ చాలా క్రౌడ్ ఉంది. ఎందుకు అంటే ఆ రోజు పౌర్ణమి అవ్వడం వల్ల చాలామంది ఏంటి అంటే గిరి ప్రదక్షిణ పౌర్ణమి రోజు చేస్తే చాలా మంచిదని ఆ రోజు ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపించి ఎక్కువ మంది వెళ్తూ ఉంటారు. సో దానివల్ల మాకు ఆ ట్రైన్ అయితే అస్సలు కుదరలేదండి, అడుగు కూడా పెట్టలేకపోయాము. చూశారు కదా. సో ఇంకోటి వన్ ఫార్టీకి ఉంది కదా అని చెప్పి దానికైతే వెళ్ళాము. కాకపోతే దాంట్లోకి వెళ్తే కూడా అప్పటికి అప్పటికే అది కూడా చాలా ఫుల్ అయిపోయింది. ఏదో ఒక విధంగా అడ్జస్ట్ అయ్యి కూర్చున్నాము. ఆ పరమేశ్వరుని తలుచుకుంటూ ఎట్లాగైతే మేము అరుణాచలం అయితే చేరుకున్నామండి. సో అరుణాచలంలో ఎవరుంటారు అంటే పంచభూతాల్లో ఒక్కటైన అగ్నిలింగం అయితే ఉంటుందండి. ఈ గుడి మనకి ఇరవై ఐదు ఎకరాలుగా విస్తరించి ఉంటుంది. అసలు ఈ గుడిని ఎవరు నిర్మించారు అంటే ఆ పరమేశ్వరుని అనుగ్రహం చేత లేదా ఆజ్ఞ చేత విశ్వకర్మ నిర్మించారండి. సో ఇక్కడ గిరి ప్రదక్షిణ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అంటే బ్రహ్మలింగంకి ఎదురుగా ఉన్న రాజగోపురం నుంచి అయితే స్టార్ట్ చేయాలి. ఉన్న గోపురాలు అన్నిటిలో అత్యంత ఎత్తుగల గోపురం ఇది. సో పదకొండు అంతస్తులతో రెండు వందల పదిహేడు అడుగుల ఎత్తుగల ఈ రాజగోపురంను ఎవరు నిర్మించారు అంటే అప్పటి విజయనగర రాజు అయిన శ్రీకృష్ణదేవరాయలు నిర్మించారు. సో ఇక్కడి నుంచి మనం మన కోరికని కోరుకొని దీపం కానీ వెలిగించి ఇక్కడి నుంచి మనం గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేయాలి. గిరి ప్రదక్షిణ అనేది మనం ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నామో మళ్ళీ తిరిగి అక్కడికే చేరుకుంటే అప్పుడు గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయినట్టు. సో ఈ గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మనకి మధ్యలో అష్టలింగాలు అయితే ఉంటాయండి. ఏంటి అవి అంటే ఇంద్రలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, అలాగే ఈశాన్యలింగం, ఇంకొకటి మనకి మెయిన్ అయిన అగ్నిలింగం. ఈ అష్టలింగాలు అయితే ఉంటాయండి. సో ఈ అష్టలింగాల్ని దర్శనం చేసుకోవాలి. కాకపోతే మనం పౌర్ణమి రోజు వెళ్తే ఇవన్నీ మనం చూడలేమండి. ఎందుకంటే చూసారు కదండి ఎంత క్రౌడ్ ఉందంటే ఇసుకేస్తే చాలనంత క్రౌడ్ ఉంది. ఇది ఓన్లీ పౌర్ణమి నాడు మాత్రమే ఇంత ఎక్కువ మంది భక్తులు వస్తూ ఉంటారు. సో కాకపోతే ఇవన్నీ మనం ఈ లింగాలు అన్నీ చూడాలి అనుకుంటే మనం రిమైనింగ్ డేస్లో వస్తే అన్నింటినీ మనం చూడవచ్చు. ఇక్కడ కొన్ని ఆశ్రమాలు కూడా ఉన్నాయి. సో వాటిని కూడా మనం చూడాలి అంటే మనము ఎక్సెప్ట్ పౌర్ణమి రోజు కాకుండా రిమైనింగ్ డేస్లో వస్తే ఇవన్నీ చూడగలము. సో మనం ఈ గిరి ప్రదక్షిణ చేస్తూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో చాలా గుళ్ళు అయితే వస్తాయని ప్రతి గుడిని దర్శనం చేసుకోవచ్చు. అలాగే చాలా ఆశ్రమాలు కూడా ఉంటాయి. అవన్నీ చూడాలి అనుకుంటే మనం పగలే రావాలి. పగలు రావచ్చు. పగలు వస్తే మనం అన్ని ఆశ్రమాలు అలాగే అష్టలింగాలు అన్నిటినీ మనం చూడవచ్చు. కాకపోతే ఒకే ఒక్క డిసడ్వాంటేజ్ ఏంటి అంటే పగలు వస్తే సూర్యుడి అభిమానం ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలామంది పగలు రాకుండా ఈవినింగ్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇంకొకటి మనం మెయిన్గా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే మోక్ష మార్గం. ఈ మోక్ష మార్గం అనేది అష్టలింగాల్లో ఏడవ లింగమైన కుబేరలింగం దాటాక రైట్ సైడ్ అయితే మనకి ఈ మోక్ష మార్గం ఉంటుంది. ఖచ్చితంగా వెళ్ళిన వాళ్ళు మిస్ చేయొద్దు. కాకపోతే మేము మిస్ చేసాము, ఎందుకంటే మేము పౌర్ణమి రోజు వెళ్ళాం కాబట్టి చాలా క్రౌడ్ ఉంది. సో అందువల్ల చాలా ఎక్కువ క్యూ కూడా ఉండింది, అందువల్ల మేము వెళ్ళలేకపోయాం. అందుకే అండి చెప్తాము, పౌర్ణమి రోజు అయితే కొన్ని కొన్ని మిస్ అయిపోతాము, అన్నింటినీ మనం చూడలేము. సో రిమైనింగ్ డేస్లో వెళ్తే మనం అన్నీ చూసుకుంటూ రావచ్చు. సో ఇప్పుడు ఏ రోజు వెళ్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో చూద్దాము. సోమవారం నాడు గిరి ప్రదక్షిణ చేస్తే మంచి ఆరోగ్యం కలుగుతుంది. అలాగే మంగళవారం నాడు గిరి ప్రదక్షిణ చేస్తే అప్పుల బాధలు తొలగుతాయి. బుధవారం రోజు గిరి ప్రదక్షిణ చేస్తే మహాపండితుడు అవుతారు. గురువారం నాడు గిరి ప్రదక్షిణ చేస్తే కారణ జన్ముడు అవుతారు. శుక్రవారం నాడు గిరి ప్రదక్షిణ చేస్తే సకల సంపదలు కలుగుతాయి. శనివారం రోజు గిరి ప్రదక్షిణ చేస్తే ప్రాపంచిక విజయాలు లభిస్తాయి. శారీరక బాధలు ఉన్న వారికి తొలగిపోతాయి. పౌర్ణమి నాడు గిరి ప్రదక్షిణ చేస్తే సకల బాధలు హరించుకుపోతాయి. అందువల్ల చాలామంది పౌర్ణమి నాడు గిరి ప్రదక్షిణ చేయడానికి ఎక్కువ మంది భక్తులు వస్తూ ఉంటారు. మేమైతే చాలా ట్రై చేసాము అన్ని లింగాలు దర్శించుకోవాలి అని, కాకపోతే మాకు కుదరలేదు. కొన్ని లింగాల వరకు అయితే దర్శించుకోగలిగాము. అండ్ ఇంకొకటి కూడా చెప్పారు, ఈ మంత్ ఓకే కానీ నెక్స్ట్ మంత్ పౌర్ణమికి క్రౌడ్ ఇంకా ఎక్కువ ఉంటారంట. సో ఆ పౌర్ణమి చాలా విశిష్టమైనది అని చెప్తున్నారు. సో మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ పౌర్ణమికి వెళ్ళండి, చాలా మంచి మంచిది అని చెప్తున్నారు. సో లాస్ట్ వచ్చేది ఏంటి అంటే ఈశాన్యలింగం. ఈ ఈశాన్యలింగాన్ని దర్శించుకొని మనం గిరి ప్రదక్షిణ ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేసామో మళ్ళీ తిరిగి అక్కడికి చేరితే గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయినట్టు. మేమైతే గిరి ప్రదక్షిణ టూ థర్టీకి కంప్లీట్ చేసాము. ఎప్పుడు స్టార్ట్ చేసాము అంటే ఎయిట్ థర్టీకి స్టార్ట్ చేసాము. నైట్ ఎయిట్ థర్టీకి స్టార్ట్ చేస్తే మాకు అరౌండ్ సిక్స్ అవర్స్ ఏమో టైం పట్టిందండి గిరి ప్రదక్షిణ చేయడానికి. చాలామందికి ఫోర్ అవర్స్, కాకపోతే మేము ఆగి ఆగి ఆ క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల నో ఎందుకో మాకు సిక్స్ అవర్స్ పట్టింది. సో టూ థర్టీకి మేము కంప్లీట్ చేసుకుని వస్తే నాకు మాకు విజువల్స్ చూడండి. ఆ రాజగోపురం ఏదైతే ఉందో దానికి పైన మనకి చందమామ కనిపిస్తున్నారు. ఆ విజువల్ చూడడానికి అయితే చాలా బాగా అనిపించింది. సో ఎట్టకేలకి మాకు టూ థర్టీకి గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిపోయింది. అప్పటికే క్యూలో ఎక్కువ మంది భక్తులు ఉన్నారు. ఎందుకు అంటే అక్కడ temple ని ఈవినింగ్ ఎయిట్ థర్టీకే క్లోజ్ చేస్తారు. సో నెక్స్ట్ డే మార్నింగ్ సిక్స్కి మనకి ఓపెన్ ఉంటుంది. అప్పటి వరకు వచ్చిన భక్తులందరూ క్యూలో ఉండాల్సిందే. ఇక్కడ మొత్తం తొమ్మిది గోపురాలు ఉంటాయి. లోపలికి వెళ్ళాలి అంటే కొలి గోపురం నుంచే వెళ్ళాలి. కొలి అంటే చిలుక. సో ఈ గోపురం నుంచి మాత్రమే లోపలికి ఉంటుంది. సో లోపలైతే ఇలా ఉంటుంది. పౌర్ణమి రోజు కాబట్టి క్యూ ఉంటుంది. రిమైనింగ్ డేస్లో క్యూ అనేది ఉండదు, నార్మల్గా దర్శనం ఉంటుంది. అప్పుడైతే మనం లోపలంతా విజిట్ చేయొచ్చు. ఒక పౌర్ణమి రోజు మాత్రమే క్యూ సిస్టమ్ అనేది ఫాలో అవుతారు. సో అప్పుడు మనం మొత్తం చూడలేము. అక్కడ లోపల చాలా లింగాలు అయితే ఉంటాయి. అవన్నీ మనం మామూలు డేస్లో అయితే విజిట్ చేయగలము. అని ఇప్పుడు ఒక చెట్టు చూపించాను కదండి, అక్కడైతే ఒక సర్కిల్ ఉంటుంది. ఆ సర్కిల్ దగ్గర నిలబడుకుంటే మనం అక్కడ ఉన్న తొమ్మిది గోపురాలు చూడవచ్చు. కాకపోతే నాకు ఆ వీడియో అయితే తీయలేదు. మొదట స్వామివారి దర్శనం, తర్వాత అమ్మవారి దర్శనం ఉంటుంది. సో అమ్మవారికి ఎదురుగా నాలుగు లింగాలు ఉంటాయి. అవి ఏంటి అంటే పంచభూత లింగాల్లో మిగిలిన నాలుగు అండి. అవి ఏంటి అంటే కాళహస్తిలోని వాయులింగం, చిదంబరంలోని ఆకాశలింగం, కంచిలోని పృథ్వీలింగం, జంబుకేశ్వరంలోని జలలింగాన్ని ఇక్కడ నిర్మించారు. వాటిని మనం దర్శనం చేసుకోవచ్చు. సో ఫైనలీ మా అరుణాచల ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయింది. మరి మీరు ఎప్పుడు వెళ్తారు?